భారత ఉపరాష్ట్రపతి మాన్యశ్రీ వెంకయ్యనాయుడు గారికి నా నమస్కారాలు. సభాధ్యక్షులు తోటకూర ప్రసాద్ గారికి, తదితరులందరికీ నా నమస్కారాలు. విచ్చేసిన వారికి సీతారామ శాస్త్రి గారితో చాలా వెన్నెల రాత్రులు గడిపాను. కానీ వెన్నెల లేని ఆయన గదిలో, ఆయన ధూమ మేఘాల మధ్యలో ఆయన్ని చంద్రుల్లో చూశాను చాలాసార్లు, చాలా సంవత్సరాల పాటు. ఎన్నో మరుపురాని క్షణాలు, గొప్ప గొప్ప పాటలు. అవి నా సినిమాలో మాత్రమే కాదు, వేరే వాళ్ళ సినిమాలో పాటలు రాసినా సరే అర్ధరాత్రి పన్నెండింటికి ఒంటి గంటకి కూడా సీను ఒక మంచి లైన్ వచ్చింది వినని ఫోన్ చేసి మరీ చెప్పేవారు. అలాంటి ఎన్నో గొప్ప వాక్యాలని, ఎందుకంటే ఒక కవి పాట పాడుతున్నప్పుడు విని ఆనందించగలగటం మాత్రం గొప్ప అదృష్టం, గొప్ప లగ్జరీ, గొప్ప అంతకు మించినటువంటి విలాసం మరొకటి ఉండదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే తర్వాత అది సంగీత దర్శకుడి దగ్గరికి వెళ్తుంది, తర్వాత చాలామంది వాద్యకారుల బృందంతో వాళ్ళ మధ్యలో పాడేవాళ్ళు చాలా గొప్పగా పాడతారు. నేను వాళ్ళు ఎవరిని తగ్గించట్లేదు, కానీ ఒక కవి పాడుతున్నప్పుడు అతని గొంతు ఎంత గొప్పగా లేకపోయినా కానీ అతని గుండె అంత గొప్ప ఉంటుంది. కానీ వాళ్ళు పాడుతున్నప్పుడు విన్నప్పుడు వచ్చేటువంటి ఒక ఆ భావం మాత్రం నాకు ఇప్పటికే ఆయన గొంతు ఇంకా ఆయన ఆయన పాడిన పాట ఇంకా నాకు గుర్తు. గుడి చదువులు వేస్తూ కానీ, తర్వాత నువ్వు వస్తానంటే నేను వద్దంటానలో ఆయన రాసిన గీతాలు కానీ, చాలా గొప్ప గొప్ప పాటలు. ఆఖరణ నేను రాసిన నాతో నా నేను తీసిన అలవైకుంఠపురంలో సామాజిక వర్గం పాట కానీ, ఆయనతో గడిపే సమయం చాలా గుర్తుపెట్టుకోగలిగింది అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఇంతకుముందే ఒకసారి చెప్పినట్టు ఆయన సినిమా పాట కన్నా ఎత్తైన మనిషి, ఆ పాటలో ఉన్న భావం కన్నా లోతైన మనిషి, అది మనకు అర్థమైన దానికన్నా విస్తారమైన మనిషి, దాన్ని మనం విశ్లేషించే దానికన్నా గాఢమైన మనిషి. సో అలాంటి మనిషితోటి కొన్ని సంవత్సరాలు గడపటం ఆనందం, ఇంకా కొన్ని సంవత్సరాలు గడపలేకపోవటం బాధాకరం. కొన్ని కావ్యాలకి ముగింపు ఉండకూడదనిపిస్తుంది, కొన్ని పుస్తకాలకి ఆఖరి పేజీ రాకూడదనిపిస్తుంది, కొన్ని సినిమాలకి క్లైమాక్స్ రీల్ చూడకూడదనిపిస్తుంది. సీతారామ శాస్త్రి గారు కూడా అలాంటి ఒక కావ్యం, అలాంటి ఒక పుస్తకం, అలాంటి ఒక చిత్రం. ఆయన చెలిస్తున్నప్పుడు, ఆయన జ్వలిస్తున్నప్పుడు ఒక అద్భుతం మనం చూడగలం. కళ్ళకి రంగులు ఉంటాయి కానీ కన్నీరుకి రంగు ఉండదు. అలాగే పదాలకి రకరకాల వ్యుత్పత్తులు ఉంటాయి, రకరకాల అనర్థాలు ఉంటాయి, రకరకాల భావాలు ఉంటాయి. కానీ ఆయన వాటన్నిటినీ కలిపి ఒక మనిషిగా తయారు చేసి, ఒక మనిషి గుండెకి తగిలించే బాణంలా చేసి మన మీదకి విసరగలిగిన కవిగా నేను ఆయన చూస్తాను. ఎందుకంటే సముద్రాల రాఘవాచార్యుల గారి దగ్గర నుంచి, పింగళ నాగేంద్రరావు గారి దగ్గర నుంచి, మల్లాది రామకృష్ణ శాస్త్రి గారి దగ్గర నుంచి, వేటూరి సుందరరామమూర్తి గారి దాకా తెలుగు సినిమా కవులు అంత తక్కువ వాళ్ళేం కాదు. ఎందుకంటే చాలా గొప్ప స్థాయిలో ఉన్నటువంటి పాటల్ని రాసిన వాళ్ళు. అలాంటి వాళ్ళ వృక్ష ఛాయలో ఇంకో మొక్క మొలవడం అంటే దానికి ఎంత బలం ఉండి ఉండాలి, దానికి ఎంత పొగరుండి ఉండాలి, దానికి ఎంత సొంత గొంతుకుండి ఉండాలి, దానికి నాది అన్నటువంటి ఎంత నిర్మాణం ఉండి ఉండాలి. తన ఉనికిని చాటడానికి ఆయన రెండు చేతుల్ని పైకెత్తి ఆకాశం వైపు చూసి ఒక్కసారి ఎలుగెత్తి అరిచాడు. నా ఉచ్ఛ్వాసం కవనం అన్నాడు, నా నిశ్వాసం గానం అన్నాడు. శబ్దాన్నే సైన్యంగా చేశాడు. ఆయన నిశ్శబ్దంతో కూడా యుద్ధం చేశాడు. అలాంటి ఒక గొప్ప కవి మన మధ్యన ఉన్నాడు. ఇప్పుడు లేడు, వెళ్ళిపోయాడు. కానీ ఆయన తాలూకు అక్షరాలు ఇంకా ఎదర్లు తిరుగుతూనే ఉన్నాయి, ఎక్కడికి వెళ్ళలేదు. ఎందుకంటే ఇప్పుడు ఆ గంగావతరణం చూస్తుంటే ఒక ఇరవై నాలుగేళ్ల కుర్రాడు అనకాపల్లిలో గదిలో కూర్చొని రాసుకున్న మాటలు అవి ఇప్పటికీ మనకి రెలవెంట్గా ఉన్నాయి. ఒక గొప్ప కవి తాలూకు లక్షణం ఏంటంటే కాలాన్ని ఓడించటం. ఎందుకంటే ధర్మం కాలంతో పాటు మారుతుంది, కానీ సత్యం మాత్రం మారదు. సో కవి సత్యాన్ని కలిగి ఉండాలి, ధర్మాన్ని పాటించాలి, కానీ గుండె లోపల సత్యాన్ని మోస్తూ ఉండాలి, క్రీస్తు సిలువను మోసినట్టుగా. అట్లాగా ఆయన సత్యాన్ని మోస్తూ వచ్చాడు. అందుకనే ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా, దాదాపు ముప్పై ఐదు నలభై సంవత్సరాల తర్వాత కూడా మనం ఆ పాట వింటుంటే మనకి ఇంకా రెలవెంట్గానే ఉంది. అంత గొప్ప కవి సీతారామ శాస్త్రి గారు. ఆయన గురించి నేను ఆయన ఉన్నప్పుడు చాలాసార్లు వాదులాడుకున్నాం, చాలాసార్లు అరుచుకున్నాం ఒకళ్ళ మీద ఒకళ్ళం. నాకు ఇప్పుడు అనిపిస్తుంది అది ఆయనకి నా మీద ఉన్నటువంటి కరుణ లేదా దయ, లేదంటే నాలాంటి వాడు కూడా మాట్లాడుతుంటే ఆయన వినడం, దానికి సమాధానం చెప్పాలనుకోవటం, అది ఆయన తాలూకు గొప్పతనం, ఆయన తాలూకు విశిష్టత. నేనే ఒక సినిమాలో చెప్పినట్టు అద్భుతం జరిగేటప్పుడు మనకి తెలియదు, అది జరిగిపోయిన తర్వాత మనం ఎవరం దాన్ని గుర్తించాల్సిన అవసరం లేదు. సీతారామ శాస్త్రి గారు నాకు తెలిసిన ఒక అద్భుతం. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా కృతజ్ఞతలు. నమస్కారం.